హలో అండి, వినాయక చవితి వస్తుంది కదండి. వినాయక చవితి కోసం ప్రసాదాలు, 5 రకాల ప్రసాదాలు తొందరగా ఇవ్వాలంటే ఇలా తయారు చేసేసుకోండి ఈజీగా. దానికోసం నేను స్టవ్ వెలిగించి కొంచెం 2 స్పూన్ల నెయ్యి వేసి అందులో కొబ్బరి కూర వేసి వేయిస్తున్నాను. కొబ్బరి కూర వేగిపోయిన తర్వాత అందులో శనగపప్పు అండి, ఒక గంట 2 గంటల ముందు నానబెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. నేను అలా ముందు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న శనగపప్పు కొంచెం కడిగేసుకుని అందులో వేసేసుకుని కొంచెంసేపు ముందు శనగపప్పు ఉడకనిచ్చేద్దాం. తొందరగానే ఉడికిపోతుంది. ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ పోసేసి, అది వాటర్ వేసిన తర్వాత మనం బెల్లం ముక్కలు కొట్టేసుకున్నది బెల్లం ముక్కలు కూడా అందులో వేసేసుకుందాం. ఇప్పుడు బెల్లం ముక్కలు బాగా కరగనివ్వాలి. బెల్లం ముక్కలు కరిగిపోయిన తర్వాత మనం పిండి అందులో వేసుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా కలుపుకుంటా పిండి వేసేసుకుందాం. అలా కలిపేసుకోవాలి, మొత్తం కూడా ఉండకట్టకుండా కలుపుకోవాలి. ఇలా ప్రసాదం చేసుకుని 5 రకాలు ఒకేసారి చేసుకుంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువసేపు ఉండలేరండి పూజ టైంకి. పెద్దవాళ్ళు కూడా నీరసాలు వచ్చేసి ఎక్కువసేపు ఉండలేరు కదా. కొంతమంది ఏమో ఎక్కువ ప్రాసెస్ చేసుకోలేరు. అలాంటి వాళ్ళందరికీ కూడా 5 రకాల ప్రసాదం ఒకే ప్రాసెస్లో ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. అందుకోసం మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అందుకోసమే నేను వీడియో తీశాను. ఇప్పుడు అది అయిపోయాక కట్టేసి అలా మూత పెట్టి ఉంచాను ఒక 5 నిమిషాలు. కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం తీసేసి కలిపేసుకుందాం. ఇది బాగా చల్లారిపోకుండా కొంచెం గోరువెచ్చగా ఉండగా తీసి దాన్ని ముద్ద చేసుకుని పక్కన పెట్టేసాను. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని దాన్ని ముందు కుడుములు చేస్తున్నానండి. మన గణేషుడికి ఫస్ట్ కుడుములు ఇష్టం కదా, దానికోసం కుడుములు చేస్తున్నాను. నేను 5 చేస్తున్నానండి. అలా మనం ఎవరు వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. 5 కుడుములు, అన్ని 5 రకాలు 5 5 చేస్తున్నాను అనమాట. అలా చేతిలో కొంచెం పిండి తీసుకుని 2 చేతులతోటి అలా రౌండ్గా చుట్టేసుకుంటే చక్కగా అందమైన గుండ్రంగా ఉండే కుడుము తయారైపోతుంది. చూసారా ఈజీగానే. ఆ తర్వాత పొడవుగా చేసుకుని చేతిలో ఎలా నొక్కితే అదొక రకం తయారైంది. ఇప్పుడు మోదకాలు, మన గణేషుడికి చాలా ఇష్టం కదా మోదకాలు. ఆ మోదకాలకి అలా తయారు చేసేసి స్పూన్తో అలా పెడితే మోదకాలు తయారైపోతాయి. ఆ డిజైన్ వచ్చి బాగుంటుంది కదా, ఈజీగా మోదకాలు తయారైపోతాయి ఇలా కూడా.
మళ్ళీ కొంచెం తీసుకుని దాన్ని ఉండ కింద చేసుకుని దాన్ని మోదకం ఎలా చేశానో ఒకసారి చూడండి. అలా చుట్టిన తర్వాత దానికి మోదకంలా తయారు చేసి స్పూన్ పెట్టి డిజైన్ అలా పెట్టేస్తే అంత ఈజీగా మోదకం రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు మనకు 3 రకాలు అయిపోయినాయి prasadalu. ఇప్పుడు నాలుగో రకం అప్పడాలు చేద్దాం. గణేశుడికి ఇష్టమైన అప్పాలు ఇవి కూడా ఐదే చేస్తానండి. నాలుగో రకం ఇది అప్పడాలు. అలా చేసేసే అప్పాలు మన గణపతికి చాలా ఇష్టం కదా. ఇలా పిల్లలు ఉన్న వాళ్ళకి అది చిన్నపిల్లలు మారాం చేస్తూ ఉంటారు కదా, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట తొందరగా. మనం 5 రకాల నైవేద్యం పెట్టుకున్నట్టు ఉంటుంది, మనం పూజ కూడా తొందరగా తినచ్చుకోవచ్చు. తర్వాత చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు చేస్తున్నానండి. చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు మన గణపతికి ఇష్టమే, పక్కన ఆయన వాహనం ఆయన ఎలక గారికి ఇష్టమే కదా. అందుకోసం చిట్టి చిట్టి ఉండ్రాళ్ళు ఇవి ఒక 11 చేస్తున్నాను. అలా చేసుకోవచ్చు మనం, ఎన్నైనా చేసుకోవచ్చు. 9, 11, 5 మన ఓపిక కొలది. చక్కగా ఈజీగా 5 రకాల ఒకే ప్రాసెస్లో 5 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి చూసారా. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇడ్లీ పాత్రలో పెట్టుకుని మళ్ళీ ఉడికించుకోవాలండి. 5 రకాలు ఇడ్లీ పాత్ర తీసుకుని ఇడ్లీ రేక్కి నెయ్యి రాసేసుకుంటే అండి అందులో అంటుకోవన్నమాట. మనం పెట్టినవి అందంగా మనం ఎలా పెట్టామో అలా మన చేతికి అందంగా వచ్చేయడానికి అలా నెయ్యి రాసుకోవాలన్నమాట. ముందు ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకుని ఇప్పుడు ఆ రేక్కి నెయ్యి రాసి ముందు కింద రేకులో ముందు అప్పడాలు లాంటివి కింద పెట్టేస్తున్నానండి. మిగిలిన కుడుములు పెట్టినా పై రేకు అంటుకుంటాయి కదా, అందుకోసం మళ్ళీ వేరే రేకు పెట్టాను. మళ్ళీ పైన నేను వేరే రేకు కూడా నెయ్యి రాసేసి రెడీ చేసి అప్పుడు పైన పెట్టేసి ఇంక మిగిలిన కుడుములు అన్నీ కూడా అందులో సర్దేశాను అనమాట. మొత్తం అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుని శుభ్రంగానే అంతే, మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మనకు ప్రసాదాలు చాలా ఈజీగా తేలిగ్గా 5 రకాల ప్రసాదాలు తొందరగా తయారు చేసేసుకుని మనం వినాయక చవితి తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఈజీగా చేసుకోవాలని నీరసంగా ఉన్న వాళ్ళు, ఎక్కువగా శ్రమ పడలేని వాళ్ళు ఇలా చేసుకుంటే తొందరగా చేసేసుకుని ఆ భగవంతుడికి నైవేద్యం తొందరగా పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారా, రెడీ అయిపోయినాయి అన్నీ కూడా పళ్ళెంలో తీసేసుకుని మనం అలా పూజ దగ్గర పాల వెల్లుల్లి అవి కట్టుకోవడం ఉంటుంది కదా, ఇలా కూడా చేసుకుంటే ఈజీగా పూజ చేసుకోవచ్చు అనమాట. చూసారా, చక్కగా తొందరగా రెడీ అయిపోయినాయి 5 రకాల ప్రసాదాలు. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా ఇలా ఈజీ ప్రాసెస్లో మీకు నచ్చినట్టు ప్రసాదాలు రెడీ చేసుకుని వినాయక చవితి హ్యాపీగా చేసేసుకుని ఆ భగవంతుని ఆశీస్సులు పొందేయండి.